నా మనుషులకి ఎవరికి కష్టం వచ్చినా అక్కడ పేరు నాని ఖచ్చితంగా ఉంటాడు, దానికి పబ్లిసిటీ అక్కర్లేదు. కాబట్టి మరొకసారి మీకు చెప్తున్నా, కంకణ బద్దులు కండి, కసిగా పనిచేయండి. ఇవాళ ఎంత కసిగా ఇవాళ రోడ్డు ఎక్కి వచ్చారో మీరందరూ కూడా, అదే కసితో ఎమ్మెల్యే అభ్యర్థిగా పేర్ని కృష్ణమూర్తిని, ఎంపీ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ని ఇద్దరిని కూడా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేదాకా మీరు విశ్రమించకుండా కసిగా పనిచేయమని చెప్పని మీ అందరికీ కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు, అరే మా నాయకుడురా, మేము జగన్కి ఓటు అడిగాం, ఇన్ని మంచి పనులు చేశాం జనానికి, మళ్ళీ గెలిపిస్తాం, మళ్ళీ కాలరెగరేసుకుని మా జగన్ ఇంకా మంచి చేస్తున్నాడు రా అని చెప్పే రీతిలో మనం పనిచేద్దామని చెప్పి మీ అందరికీ మరొకసారి జై జగన్. ఇప్పటికే నేను పోటీ చేసి ఓట్లు అడుక్కోనని చెప్పాను, కానీ ఈ ఫ్యాన్ గుర్తు జెండాని, నే పుట్టిన గెడ్డని పొరపాటును కూడా నా ఊపిరి ఆగేంత వరకు కూడా వదిలి ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. నే మోసే ఈ ఫ్యాన్ గుర్తు జెండాని వదలను చచ్చేదాకా, ఈ బందరు గెడ్డను కూడా వదలను, నేను ఇక్కడే ఉంటాను. రూపాయలు శంకుస్థాపన ఖర్చు, దానికి పర్యావరణ అనుమతులు లేవు, బ్యాంకు లోన్ రాలేదు, పర్యావరణ అనుమతులు లేకుండా చిన్న మట్టి పార మట్టి కూడా ముట్టుకుంటానికి లేదు సముద్రం పక్కన. మరి ఎవరిని మోసం చేద్దామని ఏం పనులు జరిగినాయి? మార్చి 7వ తారీఖు నుంచి శంకుస్థాపన జరిగితే మే 30 కదా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయింది. మార్చి 7 నుంచి ఏప్రిల్ 7, ఏప్రిల్ 7 నుంచి మే 7, మే 7 నుంచి మే 30కి 2 నెలల అంటే ఎంత వచ్చింది? 83 రోజులు. నేను లెక్కెట్లా, ఆయన లెక్కెట్టాడు. 83 రోజులు. 83 రోజుల్లో ఏమన్నా అక్కడ ఈ ఊరేగిన ప్రొక్లైన్లు అక్కడ ఉన్నాయా? 23 మే 22వ తారీఖున శంకుస్థాపన చేస్తే వారం వారం నెల నెల ఎంత అభివృద్ధి కనపడింది, ఎంత పురోభివృద్ధి కనపడింది. 2025 జనవరి ఫిబ్రవరికి షిప్ వచ్చే రీతిలో పనులు జరుగుతాయి.
Please subscribe dot news.